హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా వచ్చిన కానూరు దగ్గరలో వచ్చిన మురళీ నగర్లో ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. చూడొచ్చు, 160 గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇది రేట్ వచ్చేసరికి 1,50,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది కూడా ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 1,50,00,000 చెప్తున్నారు. చూడండి, కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. G+1 అండి ఇది. G+1లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. బిల్డర్ గారు మంచి స్టాండర్డ్గా కడతారు. ఇది చూడొచ్చు, ఇదంతా హాల్ కింద ఇచ్చారు. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్, మురళీ నగర్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. రేట్ వచ్చేసరికి 1,50,00,000. అలాగే డబల్ బెడ్రూమ్ కింద పైన వస్తుందండి. కింద పైన చూడొచ్చు. ఇది టోటల్ ఎసెప్ట్ కబోర్డ్స్ ఒకటి చేపించాలండి. టోటల్ 160 గజాల్లో వస్తుందండి ఇది, 160 గజాలు. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్ అయితే అండి ఇది మురళీనగర్. చూడొచ్చు మనం, స్పేసెస్గా ఉంటుంది. రేట్ వచ్చేసరికి 1,50,00,000. చూడొచ్చు, హాలు, బెడ్రూమ్, దీనికి కబోర్డ్స్ కూడా ఇస్తారండి. కబోర్డ్స్ కూడా చేసి ఇస్తారండి. పూర్తిగా ఫర్నిచర్ లాగా కబోర్డ్స్, కిచెన్కి కానీ అన్నిటికీ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. ఇది మురళి కానూరు దగ్గర వచ్చిన కానూరు దగ్గర ఉన్న మురళీ నగర్లో అండి. మురళీ నగర్లో ఇది వచ్చేసరికి చూడండి, ఇది బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. రేట్ వచ్చేసరికి 1,30,00,000 అయితే చెప్తున్నారు. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్లు అవుతామండి. సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి. సబ్స్క్రైబర్లు అయ్యారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీకు కావాల్సినంత వరకు దీంట్లో చూసుకోవచ్చు. ఇది నేషనల్ వేజ్ బ్యాంకులో కూడా లోన్ తీసుకోవచ్చు అండి. నేషనల్ వేజ్ బ్యాంకులో కూడా ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్లు ఉంటుంది. బ్యాంక్ లోన్తో కూడా ఈ హౌస్ అయితే పర్చేజ్ చేయొచ్చండి, పర్చేజ్ చేయొచ్చు. చూడొచ్చు మనం, ఇదంతా కూడా వాష్ ఏరియా కింద ఇచ్చారండి. మొత్తం టోటల్ కూడా చూడండి, చాలా నీట్గా ఏరియా కూడా చూడండి. కారు కూడా ఎంత పీస్ఫుల్గా వెళ్ళిపోతుందో. 33 అడుగుల రోడ్డు, పెద్ద రోడ్లు అండి, పెద్ద రోడ్లు చూడొచ్చు మనం. పైకి వెళ్దామండి, పైకి వెళ్ళి ఇప్పుడు చూద్దాం. పైన కూడా ఫేసెస్గా ఉంటుంది, ఫేసెస్గా ఉంటుంది. వర్క్ అయితే చిన్న చిన్నవి ఉన్నాయి. మొత్తం మీకు కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. టోటల్గా ఫినిష్డ్ చేసిస్తారు. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి, మంచి ప్రైమ్ లొకేషన్.
చూడండి, సపరేట్గా వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. బయట వాష్రూమ్ ఇచ్చారండి. ఆ సందులో వాష్రూమ్ ఇచ్చారు. చూడండి, చక్కగా నీట్గా ఎలా ఉందో, ఎంత నీట్గా కనబడుతుందో. దీనికి ఇంకా పాలిష్లు, కబోర్డ్స్, ఎదురు టీవీ కబోర్డ్స్ ఇవన్నీ కూడా చేయొచ్చండి. చేసిస్తారు టోటల్గా. చూడండి, మాస్టర్ చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్. చూడండి, ఇది dining area, master bedroom, master bedroom కూడా కబోర్డ్స్ అన్నీ చేయిస్తారండి. Washroom, attached washroom. ఇది టోటల్ 160 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. 160 గజాల్లో నేషనల్ విలేజ్ బ్యాంక్లో కూడా బ్యాంక్ లోన్ పెట్టుకొని కూడా మనం తీసుకోవచ్చు, బిల్డింగ్ పర్చేస్ చేయొచ్చు. చూడండి, ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా అండి. ఇది టోటల్గా 160 గజాలు అయితే వస్తుంది. అలాగే మీరు అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబర్లు అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చిందండి. దయచేసి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబర్ అయితే మర్చిపోకుండా అవ్వండి. చూడండి, పూర్తిగా 160 గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఆల్రెడీ అయిపోయింది, ఆల్రెడీ టోటల్గా అయిపోయింది, వర్క్ కూడా పూర్తిగా అయిపోయింది. పైన కూడా చూడండి, ఇంటీరియర్ మీకు చాలా బాగుంటుంది. వెనకాల అన్నీ కూడా హౌసెస్ మొత్తం పూర్తిగా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్, మురళీ నగర్ అంటారండి. Okay, thank you. PVM property.